యేసయ్యా నా హృదయ సింహాసనం నీకంకితమయ్యా.
చాలాసార్లు చాలాసార్లు ఏమీ అర్థం కాని స్థితిగతులు ఉంటాయి మనకి. ఎవరైనా నాతో మాట్లాడితే బాగుండు అని అనుకుంటాం. ఎవరైనా ధైర్యకరమైన మాట ఒక్క మాట చెప్తే బాగుండు అని అనుకుంటాం. మనమున్న పరిస్థితుల్లో ఎవరైనా నాతో ప్రేమగా మాట్లాడితే బాగుండు అని అనుకుంటాం. అందరూ నా బాగును చూసి ప్రేమించేవారే, నా కష్టాన్ని చూసి ప్రేమించేవారు ఎవరు ఉండరు అని అనుకుంటాం. ఒక మంచి మాట ఏమంటే, కష్టమున్న సమయాల్లోనే, నువ్వు భయపడుతున్న సమయాల్లోనే, నువ్వు ఇబ్బంది పడుతున్న సమయాల్లోనే అతి ఎక్కువగా నీకు వినబడేది దేవుని వాక్యమే. ఎవరైతే నీ కష్టాల్లో నీ ఇబ్బందులు నీకు దగ్గరకు వచ్చి ప్రేమగా మాట్లాడుతున్నారో వారిది నేను అంటాను, వారిది నిజమైన ప్రేమ. వారిని ఎప్పుడు విడిచిపెట్టొద్దు. ఒక మంచి విషయం తెలుసుకుని వెళ్ళాలి ఈరోజు. మీ ఇబ్బందుల్లో మీ కష్టాలు ఎవరైతే ఒకానొక దినాన్ని ఆదరించారో, మీ కష్టాల్లో మీ ఇబ్బందుల్లో సైతం ఈరోజు మనుషులు మీకు తెలిసిన వారు ఎవరైతే ఆదరిస్తున్నారో, ఒక మంచి విషయం ఏంటంటే వారిని ఎప్పటికీ మీరు వదిలిపెట్టొద్దు, వారిని ఎప్పటికీ విడిచిపెట్టొద్దు. ఎందుకంటే నిజమైన ప్రేమ ఎప్పుడు మనకు అర్థమవుద్ది మనుషుల్లో అంటే, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన దగ్గ మనతో ఉన్నవారే, మనతో మాట్లాడుతున్నవారు, వారి చేతిలో ఏ సహాయం చేయలేకపోయినా వారు మనతో మాట్లాడుతుంటే అది నిజమైన ప్రేమ, ఏది ఆశించని ప్రేమ. వారిని ఎప్పటికీ విడిచిపెట్టొద్దు జీవితంలో, వారిని ఎప్పటికీ మర్చిపోవద్దు జీవితంలో. అయితే ఎలాంటి స్థితిగతుల్లో దేవుడు నీతో నాతో మాట్లాడతాడు. దేవుడు నీతో నాతో మాట్లాడుతూ కొన్ని వాగ్దానాలు మనకు ఆయన ఇస్తాడు. భయంకరమైన భయంకరమైన ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రయాణంలో ఉన్నాడు, ఖైదు చేయబడ్డాడు, చేతులకు కాళ్లకు సంకెళ్ళు ఉన్నాయి, ఓడలో ఉన్నాడు. ఓడలో ఉంటే ఇటలీ వెళ్ళాలి, మార్గ మధ్యలో ఎన్నో ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, ఒడిదుడుకులు వచ్చాయి. అయినా సరే పౌలు చెప్పిన మాట వినకుండా, ఓడ నాయకుడు శతాధిపతి వినకుండా, పౌలు చెప్పిన మాట వినకుండా, దై దైవ సేవకుడు చెప్పిన మాట వినకుండా ప్రయాణాన్ని కొనసాగించారు. వచ్చేసాయి ఇబ్బందులు, ఇబ్బందులు రానే వచ్చాయి, భయం రానే వచ్చింది, అందరూ కృంగిపోతున్నారు, భోజనము కూడా చేయట్లేదు, నేను చచ్చిపోతాము, ఇంటి దగ్గర మా భార్య బిడ్డలు ఎలా ఉన్నారో ఏంటో అని. అదే పరిస్థితుల్లో ఒక సేవకునికి తన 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 సేవకునికి ప్రభు ఇచ్చిన ఒక మంచి మాట ఏమంటే, ఆ రోజు పౌలుకి ఇచ్చిన మాటే ఈరోజు నీకు నాకు ఇస్తున్నాడు ఆయన. ఏమన్నా తెలుసా? ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం అందరూ కలిసి చదువుదాం. ఎందుకంటే అందరికీ ఈరోజు ప్రతి ఒక్కరికి, ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి ప్రభు పరిశుద్ధాత్ముడు మనకిస్తున్న వాగ్దానం కనుక అందరూ కలిసి చదువుదాం. ఇరవై రెండవ వచనం.
హాని కలగదు. మంచిది, మంచిది. అపోస్తలుడైన పౌలు పౌలు పౌలుతో దేవుడు మాట్లాడిన తర్వాత అపోస్తలుడైన పౌలు వాడ వాడలో ఉన్న ప్రయాణికులతోటి, శతాధిపతితోటి, నావికులతోటి చెప్తున్న ఒక మంచి మాట. ఈరోజు పరిశుద్ధాత్ముడు జీవితం అనే వాడలో కూలిపోతుందేమో నా వాడ, ఏం అర్థం కావట్లేదు అన్న పరిస్థితుల్లో ఉన్న నీతో నాతో రేపు ఎలాగా, వచ్చే వారం ఎలాగా, వచ్చే సంవత్సరం ఎలాగా, వచ్చి ఈయన ఎలాగ ఎలాగైనా గడిచి గడిచిపోయింది, వాళ్ళకి ఏదో చెప్పి ఆపను, వచ్చే నెల ఎలాగా, ఏం చేయాలి అన్న ఆలోచనలు ఇక్కడ కూర్చున్న నీకు నాకుంటే పరిశుద్ధాత్ముడు ఆ రోజు పౌలు వాడలో ఉన్న వారితో ఏమైతే చెప్పాడో, ఈరోజు జీవితం అనే వాడలో కృంగిపోతూ భయపడుతూ నడుస్తున్న, ఎప్పుడు కూలిపోతానో తెలియదు, కూలిపోద్దో తెలియదు నా జీవితం అనేవాడు అనుకుంటున్న నీతో నాతో అపోస్తలుడైన పౌలు స్థానంలో ఉన్న పరిశుద్ధాత్ముడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకున్నాడని మిమ్మును వేడుకొనుచున్నాను, వాడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలగదు. ఎందుకనంటే అపోస్తలుడైన పౌలును బట్టి మిగతా వాడలో ఉన్న రెండు వందల డెబ్బై ఐదు మందిని ప్రాణాలు ఎవరి చేతిలో పెట్టుకున్నాడు చెప్పండి? దేవుడు ఆయన చేతిలో పెట్టేసుకున్నాడు. ఎవరిని బట్టి? పౌలును బట్టి. వాడ ప్రయాణం ప్రారంభంలోనే అపోస్తలుడైన పౌలును బట్టి రెండు వందల డెబ్బై ఐదు మంది ప్రాణాన్ని ఎవరు స్వాధీనంలో ఉంచు ఉంచుకున్నారు చెప్పండి? దేవుడు తన స్వాధీనంలో ఉంచేసుకున్నాడు. ఈరోజు ఇప్పుడు ప్ర మార్గమధ్యములో ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాడకి ఏమైనా అవుతుందేమో కానీ ప్రభు తన చేతుల్లోకి తీసుకున్న వారి ప్రాణాలకు మాత్రం ఏమీ కాదు. ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న విషయం ఏమైనా, ఈరోజు మన కుటుంబాల్లో మన జీవితాల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే జీవితం ఏదో అయిపోతుందని అనుకుంటారేమో కానీ ప్రభు తన అరచేతులు చెక్కుకున్న, అరచేతులు రూపించుకున్న మన జీవితాలు, మన ప్రాణాలకు మాత్రం ఏమీ కాదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక మంచి మాట మరలా చదువుదాం, అందరం కలిసి చదువుదామా? ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని మిమ్మును వేడుకొనుచున్నాను, వాడకే గాని మీలో ఎవని ప్రాణమునకును హాని కలుగదు. అయితే ఎన్ని మాటలు వస్తున్నాయో, ఎన్ని నిందలు వస్తున్నాయో, అలలు కొడుతున్నాయో మన జీవితాన్ని, ఇబ్బందులు కొడుతున్నాయో మన జీవితాన్ని, ఏం పర్వాలా. అయితే మన ఆయన ప్రేమిస్తున్న మనకు మాత్రం వాటి ద్వారా వారి ద్వారా ఏ హాని కలగదు. ఆమేన్ చెప్పండి. అలా చెప్తూ పౌలు చెప్తున్న మాటలు ఏమో చూద్దాం. ఇరవై మూడు వచ్చిన, నేను ఎవని వాడనో, ఎవరిని సేవించుచున్నానో. ఎలా మాట్లాడుతున్నాడు, ఎప్పుడు మాట్లాడుతున్నాడు, ఎక్కడ మాట్లాడుతున్నాడో ఆలోచించాలి. మూడు విషయాలు మాట్లాడాలి. ఎలా మాట్లాడుతున్నాడు, ఎప్పుడు మాట్లాడుతున్నాడు, ఎక్కడ మాట్లాడుతున్నాడు. రాత్రి జామున మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా, భయంకరమైన ఇబ్బందులు సైతం ఏమని పిలిచిందామే ప్రభువుని?
దావీదు కుమారుడు అని పిలిచింది. ఆమె ఎప్పుడు యేసుక్రీస్తు ప్రభును చూడలే ఇంతకు ముందు, అయినా సరే విన్నదంతే. విని ఆలోచి ఆలోచిస్తూ వదిలేయకుండా దాన్ని ఆచరణలో పెట్టి యేసుక్రీస్తు ప్రభుని ఏమని పిలుస్తుందంట ఆమె? దావీదు కుమారుడా అని పిలిచి ఐదు రకాల ప్రతిఘటనలు ఎదురైనా నిలబడే ఉంది. ఏ స్థలంలో? ప్రతిఘటనలు ప్రతిఘటనలు ఎదురవుతున్న స్థలములోనే ఆమె నిలబడిపోయింది ఆమె. ఇప్పుడు పౌలు ఒక మాట అంటున్నాడు, నేను ఎవరిని వాడనో ఎవరిని సేవించుచున్నానో. ఎప్పుడు చెప్పాడు? ఎక్కడ చెప్పాడు? ఎలా చెప్పాడు అని మనం ఆలోచించాలి. సరే, ఎలా చెప్పాడు? రోషంగా చెప్పాడు. నేను నేను ఎవరిని అనుకుంటున్నావు అంటే ఆ మాట ఏంటది? రోష రోషంతో కూడిన మాటే కదా. ఇప్పుడు అపోస్తలుడైన పౌలు ఒక సేవకుడు ఏం చెప్తున్నాడు తెలుసా వాళ్ళకి? నేను ఎవరిని వాడనో, ఎవరిని సేవిస్తున్నానో. ఈ మాటలో ఏం కనబడుతుంది ఇప్పుడు? రోషం కనబడుతుంది, పౌరుషం కనబడుతుంది. ఎలా చెప్పాడు చెప్పండి ఇప్పుడు? రోషం కలిగి చెప్పాడు. అందరూ చెప్పండి, ఎలా చెప్పాడు? రోషం కలిగి చెప్పాడు. మందిరంలో ఎదుగుతున్న మనం, ఇతరులతో మాట్లాడుతున్న మనం, బయట పనిచేసే వారి దగ్గర మాట్లాడుతున్న మనం, ఎన్ని ఇబ్బందులు ఎన్ని అలలు మనం కొడుతున్నా మన మాటలు మాత్రం ఎలా ఉండాలో తెలుసా? చెప్పాలి, అందరూ చెప్పాలి, రోషంగానే ఉండాలి. మన ఇంట్లో ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో బయట కొంతమంది మాట తీరు మాట తీరులో అర్థమైపోద్ది. నీరసంగా మాట్లాడారనుకోండి, నీరసంగా ఉన్నారు అనుకోవచ్చు. దీనంగా మాట్లాడారనుకోండి, ఓహో సమస్యలు ఉన్నాయి అనుకోవచ్చు. ఏదో స్టేటస్ పెట్టారనుకోండి, భార్యాభర్తల మధ్య స్టేటస్ పెట్టారనుకోండి, ఓహో వీళ్ళిద్దరికి ఏదో గొడవైందని అనుకోవచ్చు. ఈ రోజులు ఏం చేస్తున్నారు తెలుసా? ఇంట్లో ఏది జరిగితే అది స్టేటస్ పెట్టేస్తున్నారు బయట వాట్ వాట్సాప్లో. మన మాట, మన కదలికలు, మన చూపులు, మనం ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నా ఎదురవుతున్నా మనం మాత్రం ఎలా ఉండాలి తెలుసా? మన మాట తీరు రోషంగా ఉండాలి. ఎందుకంటే రోషము కలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము కనుక. హల్లెలూయా. ముప్పై మూడున్నర సంవత్సరాల్లో యేసుక్రీస్తు ప్రభు మాట తీరు, యేసుక్రీస్తు ప్రభు మాట్లాడే విధానం ఎప్పుడైనా దీనంగా లేకపోతే నీరసంగా అనిపించిందా? అనిపించలే. నీకున్న ఇబ్బందుల కంటే నాకున్న ఇబ్బందుల కంటే ఆయనకి ఆయనకి ఎన్నో ఇబ్బందులు వచ్చాయి, అవమానాలు వచ్చి, నిందలు వచ్చేసినాయి, రాళ్లతో కొట్టి చంపేద్దామని కూడా రెడీ అయిపోయారు ప్రజల మధ్య. అయినా సరే శిష్యుల దగ్గరికి వెళ్ళి నేను ఎంత చేస్తున్నానో వీళ్ళు ఏం అర్థం చేసుకోవట్లేదు అన్నారైనా అప్పుడు కూడా ఆ సందర్భాన్ని కూడా దేవునికి మహిమకరంగా ఉపయోగించేశారు ఆయన. ఈరోజు ఇక్కడ కూర్చున్న మనందరం కూడా డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, సమస్యలున్నా, ఎన్ని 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 అలలు మనల్ని కొడుతున్నా మన మాట తీరు ఎలా ఉండాలి చెప్పండి? రోషం కలిగినదిగా ఉండాలి. రోషంగానే మనం మాట్లాడాలి. ఇంట్లో ఇంట్లో నువ్వు భర్తతోటి, ఇంట్లో నీ భార్యతోటి ఏమీ లేవు, ఇంట్లో ఏం అర్థం కావట్లేదు మా జీవితం, నా జీవితం, మన కుటుంబం అని మాట్లాడకూడదు. దేవునిలో ఎదుగుతున్న నువ్వైనా నేనైనా, దేవుని మాటలు వింటున్న అసలు సర్వశక్తుడైన దేవుడే నీతో మా మాట్లాడుతున్న నువ్వు నేను నీరసంగా ఎప్పుడు మాట్లాడకూడదండి, దీనంగా ఎప్పుడు మాట్లాడకూడదండి. ఎలా మాట్లాడాలో చెప్పండి? మనం రోషం కలిగి మన మాట్లాడాలి. మన మాట తీరు రోషం రోషం కలిగినదిగా ఉండాలి.
ఆమేన్ చెప్దాం. సరే, ఎలా మాట్లాడాడో చూద్దాం. ఎప్పుడు మాట్లాడాడు? ఎప్పుడు మాట్లాడాడు? ఈ రోషం కలిగిన మాట ఎప్పుడు మాట్లాడాడు? ఎప్పుడు మాట్లాడాడు చెప్పండి? చుట్టూ ఎంతమంది ఉన్నారు అక్కడ? రెండు వందల ఓడలో ఉన్నది మొత్తం ఎంతమంది? రెండు వందల డెబ్బై ఆరు. రెండు వందల డెబ్బై ఆరు. పౌలుని తీసేస్తే రెండు వందల డెబ్బై ఐదు మంది భోజనం మానేసి ఉపవాసం ఉండి దుఃఖపడిపోతున్నారు. కొంతమంది ఏడిసేస్తున్నారు, కొంతమంది లబో భయంకరమైన కేకలు వేసేస్తున్నారు. ఎంతమంది మధ్య ఎలా మాట్లాడాడు? అదే ఇద్దరు దీనంగా ఇద్దరు నీరసంగా ఉంటే మనకు కూడా నీరసం వచ్చేద్ది. ఒక ఇంట్లో నలుగురుంటే ముగ్గురు నీరసంగా ఉంటే నాలుగో వ్యక్తి కూడా నీరసంగానే మాట్లాడతాడు, మాట్లాడతారు. విశ్వాసులు మగ క్రైస్తవులు ఎలా ఉండాలో తెలుసా అండి? విశ్వాసులు ఎలా ఉండాలో తెలుసా అండి? ఎంతమంది మన మన చుట్టూ ఎంతమంది దీనంగా ఉన్నా, నీరసంగా ఉన్నా, అవిశ్వాసులు అయిపోతున్నా మనం మాత్రం రోషం కలిగినదిగే రోషం కలిగి మాట్లాడాలి. మనం మాత్రం ధైర్యంగానే మాట్లాడాలి. మనం మాత్రం ఇవా ఈ స్థితిగతులన్నీ నా స్వాధీనంలోనే పెట్టుకున్నాను, నా ప్రభు ఆయన చేతుల్లోనే ఉన్నాయి, ఆయన స్వాధీనంలో ఉన్నాయని చెప్పి మనం మాత్రం వారి దీనత్వానికి క్షమించాలి. వారి బలహీనతలకు, వారి నీరసానికి మనం ప్రభావితం అవ్వకుండా మనము రోషం కల మన రోషం కలిగిన మాట, మనలో ఉన్న ధైర్యం ఎంతమంది ఉన్నా వారిని ప్రభావితం చేయగలగాలి. మనం ఒక్కరమే, నువ్వు ఒక్కదానివే. నీ ధైర్యం, నీ పౌరుషం, నీ రోషం, నీ విశ్వాసం అనేకులను ప్రభావితం చేయగలగాలి. మీకు అర్థమైంది ఇప్పుడు? అందరితో అందరి మాటలకే, అందరి అందరిలో ఉన్న బలహీనతలకి నువ్వు ప్రభావితం కావడం కాదు, నీ ఒక్కదాని నీ ఒక్కని విశ్వాసంతో కూడిన మాట ప్రతి ఒక్కరిని ధైర్యపరిచేయాలి. అది క్రైస్తవుని లక్షణం, అది విశ్వాసకున్న ఉండవలసిన గొప్ప లక్షణం. ఆమేన్ చెప్పండి. అక్కడ అంటున్నాడు, నేను ఎవని వాడనో ఎవనిని సేవించుచున్నానో. సరే, దానిలో ఓడ చిక్కుకొని గాలికి ఎదురు నడవలేకపోయినందున ఎదురు నడిపించుట మాని గాలికి, అంటే వాడిని ఏం చేశారు? వదిలేశారు. కొట్టుకుని పోతే మన పదం గుర్తుపెట్టుకోండి. తర్వాత పదహారు, తర్వాత కౌదా అనబడిన యొక్క చిన్న ద్వీపము చాటున దాన్ని నడిపింపగా పడవను భద్రము భద్రపరుచుకున్నట బహు కష్టతరమాయను. కొట్టుకుని పోవడం అనే పదం గుర్తుపెట్టుకోండి. రెండో పదం, వాడని ఏం చేశారు? వదిలేశారు, కొట్టుకుని పోనిచ్చారు. రెండు, నడపడం చాలా కష్టతరం అయిపోయింది. ప పదిహేడు వచ్చిన, దానిని పైకెత్తి కట్టిన తర్వాత త్రాళ్ళు మొదలైనవి తీసుకుని ఓడ చుట్టూ బిగించి కట్టిన. మరియు సూర్తీసను ఇసుక తిప్ప మీద పడుదమేమని భయపడి ఓడ చాపలు దింపివేసి మరలా మరలా చెప్పాలి, కొట్టుకొని పోయారు. పద్దెనిమిది వచ్చును, మిక్కిలి పెద్దగాలి కొట్టుచున్నందున మరునాడు సరుకులు పారవేయ సాగిరి. ఇప్పుడు మొత్తం పాడేశారు వాళ్ళు. మొదటిది ఇప్పుడు ఏం చెప్పుకుంటున్నాం మనం? ఇప్పుడు దేని గురించి చెప్పుకుంటున్నాం మనం? ఇప్పుడు ఎలా మాట్లాడాడు? అబ్బా, ఎలా మాట్లాడాడు అయిపోయింది. ఎప్పుడు మాట్లాడాడు అయిపోయింది. అంటే ఎక్కడైందా, ఎప్పుడైందా? ఏమండి, ఎలా మాట్లాడాడు అయిపోయింది, తర్వాత ఎప్పుడు మాట్లాడాడు అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ మాట్లాడాడో చూద్దాం. అదే చూస్తున్నాం ఇప్పుడు. ఎక్కడ ఏమైపోతుంది? మొట్టమొదటి పదం ఏంటి? వాడ ఏమైపోతుంది? కొట్టుకొని పోతుందంటే ఏంటి? మన చేతుల్లో ఉందనా లేదని అర్థం? లేదని అర్థం. తర్వాత పదం కష్టతరం అయిపోయింది. కుటుంబాన్ని నడిపించడం కష్టతరం అయిపోతుంది ఈరోజు. గృహాల్లో అన్నీ అన్నీ సరిచేయడం, నడిపించుకోవడం కష్టతరం అయిపోయింది ఈరోజు మనకి. రెండు, ఒకటి వదిలేసిన సందర్భాలు చాలా ఉన్నాయి మన కుటుంబాన్ని. ఏదో వెళ్తుందిలే జీవితం, అదేంటో తెలుసా? జీవితాన్ని కుటుంబాన్ని వదిలేసినట్టు. పట్టి ఇక ఇక నా వల్ల కాదు అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వదిలేసినట్టు. రెండు, కష్టతరం అయిపోయింది జీవితం నడిపించడం. ఒక్కదాన్ని అయిపోయింది, ఒక్కడిని అయిపోయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, చాలా కష్టతరం అయిపోయింది. మూడో మాట, మరలా వదిలేశారు జీవితం. వదిలేసిన జీవితాలు, ఎటు పోద్దులో నా జీవితం అలా పోద్దులే, ఏం పట్టించుకోవడం అవసరం లేదని వదిలేసిన జీవితాలు. మరలా ఉన్న ఉన్న కాస్త ముడి సరుకులు, ఉన్న కాస్త ఉన్న కాస్త ఈవులు, వనరులన్నీ కూడా ఏం చేస్తాం మనం? పడవేసేస్తాం బయట. కొన్ని కొన్ని పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి కూడా వదిలిపెట్టేసే విధంగా వస్తాయి. ఎప్పుడు మాట్లాడాడో చూద్దాం. ఇక జీవితం అంతా అయిపోతుంది, చచ్చిపోతున్నారు కొద్దిసేపు అయితే, ఇక చావే. అలాంటి సమయాల్లో పౌలేం మాట్లాడుతున్నాడు తెలుసా? నేను ఎవరిని వాడనో, నేను ఎవరిని సేవించుచున్నానో ఆయన బట్టి చెప్తున్నాను. వాడకేమైనా అవుతుంది కానీ మన ప్రణాళిక మాత్రం ఏమీ కాదు. ఈరోజు మనం ఎవరి వారమో, మనం ఎవరిని సేవిస్తున్నామో. నేను ప్రార్థనలు ఏం చే నేను ప్రార్థనలు ఎలా ఎలా పిలుస్తాను తెలుసా? నేను సేవించుచున్న జీవము కలిగిన దేవా అని అంటాను నేను. అప్పుడే గొప్ప ధైర్యం వచ్చేస్తుంది నాకు. చెప్పండి ఏమంటాను? గట్టిగా చెప్పండి పదం. నేను సేవించుచున్న జీవము కలిగిన దేవా అంటాను నేను. జీవము కలిగిన దేవా అంటే దానికి ఇంకా తిరుగుందా? ఆయన ఎవరు సేవిస్తున్నారు ఇప్పుడు? నేను సేవిస్తున్నా. ప్రార్థనలో నేను సేవించుచున్న జీవము కలిగిన దేవా అని అనగానే చాలా ధైర్యం వచ్చేస్తుంది నాకు. అప్పటిదాకా ఎంతో కొంత కొంచెం అధైర్యం, భయం, ఆందోళన. ఎప్పుడైతే నేను సేవించుచున్న జీవము కలిగిన దేవా, సృష్టికర్తవైన నా తండ్రి అని అన్నానో, పరిశుద్ధాత్ముడు తెలియని ధైర్యంతో ప్రార్థనలు నడిపిస్తాడు నన్ను. మీరు కూడా మాట చెప్పండి ఇంటికెళ్ళి ప్రార్థనలో, ఈరోజు నేను నా కుటుంబం సేవిస్తున్న జీవము గల దేవా అని చెప్పండి. చాలా ధైర్యం వస్తుంది మీకు. ఈ రాత్రి మీరు ఇంటికెళ్ళి కావాలంటే మీరింటికి మీరు ఇంటికెళ్ళి వచ్చే ప్రార్థనలో ఉంటారు కదా, అప్పుడు అనండి మాట, నేను సేవించుచున్న జీవము కలిగిన దేవా, సృష్టికర్తవైన నా దేవా అనండి. పరిశుద్ధాత్మని వెంటనే మీకు ఇచ్చే ధైర్యం, మిమ్మల్ని కమ్ముకునే శక్తి ఏంటో నాకు వచ్చి చెప్పండి రేపు పొద్దున్న. అనుభవాలు చాలా గొప్పవే.
అందుకే అపోస్తలుడైన పౌలు ఎప్పుడు మాట్లాడుతున్నాడు? కొట్టుకొని పోయే సందర్భాల్లో, బహు కష్టతరమైన సందర్భాల్లో, మరలా ఇక వదిలేసాం అనుకున్న, ఇక ఇక మన చేతుల్లో లేదు అన్న సందర్భాల్లో, ఇక మనకున్న వనరులన్నీ పోయినాయి, సరే ఇవి ఉన్నాయిలే వీటితో కొంతకాలం గడుపుదాంలే అని అనుకున్న సందర్భాల్లో అవి కూడా పోయినాయి. ఆ సందర్భాల్లో పౌలు మాట్లాడే మాట ఏంటో తెలుసా? ఏమని చెప్పాలి? ఏమని? ఎవని వాడనో. అక్కడే ఉన్నాం మనం, ఇంకా ఆ మాట అవలే. చెప్పండి. ఆ సందర్భంలో, కొట్టుకుని పోయే సందర్భంలో, బహు కష్టతరమైన సందర్భంలో, మూడు ఇక మన చేతులు లేదు, అంత మన చేతులు లేదు, అంత పోయింది అనుకున్న సందర్భాల్లో, ఇక మనకున్నవే ఏదో కొంచెం ఉన్నాయి మూడు సరుకులు వాళ్ళు, అవి కూడా కోల్పోయిన సందర్భాల్లో ఏం మాట్లాడుతున్నాడు తెలుసా పౌలు? నేను ఎవని వాడనో. ఎంత రోషం కలిగిన మాట. నేను ఎవరిని సేవించుచున్నానో, ఎంత రోషం కలిగిన మాట. ఎప్పుడు మాట్లాడాలి మనం? అద్భుతాలు చేసినప్పుడే కాదు. ఎప్పుడు మాట్లాడ రోషం కలిగిన మాట. మేలు పొందుకున్నప్పుడే కాదు, సంతోషంగా ఉన్నప్పుడే కాదు, సంతోషంగా ఉన్నప్పుడు ప్రార్థన చేసినప్పుడు కాదు. రోషం కలిగినగా రోషం కలిగి మనం మాట్లాడేది ప్రభుతో ఎప్పుడో తెలుసా? ఇలాంటి సందర్భాల్లో కూడా నువ్వు మాట్లాడగలిగితే నిజంగా నీ కొరకు ఆయన పోటుపడిపోతాడు, నిలబడిపోతాడు నీ కోసమే. ఆయన విషయంలో నీకున్న నాకున్న పౌరుషం నచ్చి ఆయన ఇంకా పౌరుషవంతుడిగా అయిపోతాడు. ఆయన నీ విషయంలో నా విషయంలో ఆయన్ని ఎవరు ఆపలేరు ఇంకా నీ విషయంలో నా విషయంలో. అలాగే అలా అలా మనం ఉండాలండి, రోషం కలిగి బ్రతకాలండి ప్రభుని బట్టి. హల్లెలూయా.